నిర్ణయించుకొని ఈ పార్లమెంట్ ఎన్నికలలో మీరు డైరెక్ట్గానే పొత్తు పెట్టుకున్న మాట వాస్తవం కాదా? అది కాదు అని అన్నప్పుడు మీరు ఈ 2.5 సంవత్సరాలు కేసీఆర్ గారి మీద చేసినటువంటి ఏ వ్యాఖ్యలు కూడా నిజం కాదని మీరు ఒప్పుకుంటారా? కేసీఆర్ గారు దుర్మార్గుడు, రాక్షసుడు, దళిత బడుగు బలహీన వర్గాలకి తను చేసిన ద్రోహం అంత కాదు ఇంత కాదని మీరే మాట్లాడి టీఎస్పీఎస్సీ బోర్డు మీద, పేపర్ లీకేజీల మీద మీ పార్టీ కార్యాలయంలో దీక్ష చేసింది మాట వాస్తవమా? మరి వాస్తవమైనప్పుడు మరి మీకు అప్పుడు దుర్మార్గులు కనపడ్డటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు దేవుళ్ళ కనపడడానికి మీరు ఈ 2.5 సంవత్సరాలు ఆడిన నాటకమా, మీ వ్యక్తిగత స్వార్థం కోసమేనా అని ఈ తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మరొకసారి గుర్తు చేస్తున్నాం. కేసీఆర్ గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రాజ్యాంగాన్ని మారుస్తామని మాట్లాడినప్పుడు ఈరోజు మీరు అతనికి రాజ్యాంగ రక్షకుడిగా మీకు తాను కనబడడం అనేది చాలా నిస్సిగ్గుగా సిగ్గుచేటుగా కనబడుతూ ఉన్నది. ఇవన్నీ గమనిస్తే చాలా స్పష్టంగా మీకు రాజకీయ పరిజ్ఞానం లేదు, రాజకీయ పరిపక్వత లేదు. మీరు మీ స్వార్థం కోసమే వచ్చిందే తప్ప తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ కులాల యొక్క బ్రతుకులు మార్చాలి అనేది ఇది పచ్చి అబద్ధం. పైగా ఈ నిందలు మీ మీద ఎక్కడేస్తారో అని తెలుసు, నిందలు మీ మీద వేస్తారని చెప్పేసి గ్రహించి ఒక నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా నడిపిస్తున్న ధర్మ సమాజ్ పార్టీ మహాపురుషుల సిద్ధాంతం మీద పర్ఫెక్ట్గా బహుజన రాజ్యాన్ని తీసుకురావాలి అని ఒక 10 ఏళ్ళ సుదీర్ఘ సమయాన్ని పెట్టుకొని పనిచేస్తున్నటువంటి విశారదన్ గారి మీద వ్యక్తిగతంగా దాడులకు దిగడం అనేది మీ యొక్క ఎగ్జిస్టెన్సీ కోల్పోతున్నారని మీరు గ్రహించే మూర్ఖంగా మాట్లాడుతున్నారు అని మేము ఇక్కడ మాట్లాడుతున్నాం. పైగా చివరిగా మీకు ఒక మాట చెప్తున్నాం, మా అధినేత మీద మీరు చేసినటువంటి ఏదైతే వ్యక్తిగత విమర్శలని 48 గంటలలో మీరు వెనక్కి తీసుకోవాలి, బహిరంగంగా ప్రెస్ ముందుకు.